Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తే సహించం, డీజీపీ జితేందర్ మాస్ వార్నింగ్. కౌశిక్ రెడ్డిపై ఏఎస్పీ రవి చందన్ ఫిర్యాదు. కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేసిన పోలీసులు. పవన్ కల్యాణ్ నియోజకవర్గంలో జగన్ పర్యటన. ప్రపంచ రుణాలు పెరగడం ఆందోళనకరం, RBI governor. BRS MLA Kaushik Reddy, Arekapudi Gandhi మధ్య నెలకొన్న వివాదం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ నాయకులు తీరు పట్ల డీజీపీ జితేందర్ సీరియస్ అయ్యారు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తే ఏమాత్రం సహించబోమని మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకునేందుకు ప్రయత్నించొద్దని హెచ్చరించారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో ఎలాంటి ఆందోళనలకు అవకాశం లేదని తేల్చి చెప్పారు. ముఖ్యంగా విద్వేషాలను రెచ్చగొట్టే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని డీజీపీ తెలిపారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి సవాల్ విసిరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి పోలీసులు షాక్ ఇచ్చారు. ఆయనపై కేసు నమోదు చేసి అడిషనల్ ఏఎస్పీ రవిచంద్రన్ ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని ఫిర్యాదులో ఏఎస్పీ పేర్కొన్నారు. దీనితో సెక్షన్ 132, 351, 3 BNS act ప్రకారం కేసు నమోదు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ అధినేత జగన్ పర్యటిస్తున్నారు. ఏలేరు ఉప్పొంగడంతో ముంపుకు గురైన మాధవపురం, నాగులపల్లి, రమణక్కపేటలో బాధితులను పరామర్శిస్తున్నారు. అకాల వరదలతో తాము పంట నష్టపోయామని జగన్కు బాధితులు విన్నపించారు. అంతకుముందు పిఠాపురం చేరుకున్న వైసీపీ అధినేతకు ఆ పార్టీ నేతలు ఘనస్వాగతం పలికారు. ప్రపంచ రుణాలు పెరగడం ఆందోళనకరమని RBI గవర్నర్ శక్తికాంత్ దాస్ తెలిపారు. సింగపూర్లో నిర్వహించిన ఫ్యూచర్ ఆఫ్ ఫైనాన్స్ ఫోరం 2024లో ఆయన మాట్లాడుతూ అసాధారణ రీతిలో పెరిగిపోతున్న ఈ రుణాల అభివృద్ధి చెందిన అతి తక్కువ మధ్యదాయ ఆర్థిక వ్యవస్థలను ముప్పు పొంచి ఉందని పేర్కొన్నారు. ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టినంత మాత్రాన వడ్డీ రేట్ల కొత్త వైపు తొందరపడి నిర్ణయం తీసుకోబోమన్నారు.
చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.